ప్రభునామమున అందరికీ శుభములు, వందనమన్నతులండి. ఈరోజు ఒక వాక్య ధ్యానాంశాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. అయితే ఇది ప్రభువు ఈ సమయంలో నాతోనూ మీతోనూ ఆయన మాట్లాడుతున్న మాట అండి. నేను ఎంతగానో ఫ్రస్ట్రేషన్లో, ఎంతగానో బాధలో ఉన్నప్పుడు ఆయన నాతో మాట్లాడిన ఈ మాట మీతో కూడా నేను పంచుకోవాలని నేను అనుకున్నాను. అయితే వాక్యంలోనికి వెళ్దామండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 38వ వచనము. కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. ఎవడైనా నీ మీద వ్యాజ్యము వేసి నీ అంగీ తీసుకొనగోరిన ఎడల వానికి నీ పై వస్త్రము కూడా ఇచ్చివేయుము. ఒకడు ఒక మైలు దూరము రమ్మని నిన్ను బలవంతము చేసిన ఎడల వానితో కూడా 2 మైళ్ళు వెళ్ళుము. నిన్ను అడుగు వానికిమ్ము, నిన్ను అప్పు అడుగగోరు వాని నుండి నీ ముఖము త్రిప్పుకొనవద్దు. నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. మీరు మిమ్మును ప్రేమించు వారినే ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును? సుంకర్లును అలాగు చేయుచున్నారు కదా. మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన యెడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులను అలాగు చేయుచున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. అయితే ఇది ఎలాగున ఉంది ఈ వాక్యం అన్నది మీరు చూస్తున్నారు కదండి. మరి ఇది వినటానికి బాగానే అనిపిస్తుంది, కానీ చేసేటప్పటికి అంటే క్రియల్లోకి వచ్చేసరికి వార్త ఎవరికి వారికి చాలా కష్టంగాను చాలా ఫ్రస్ట్రేషన్గాను అనిపిస్తుంది. ఎందుకనంటే మన చుట్టుపక్కల సాధారణమైనంత వరకు మన చుట్టుపక్కల పొరుగువారితో ఎవరో ఒకళ్ళు ఏదో ఒక సమయాన బాధపడుతూనే ఉంటారు.
కొందరికి చాలా మంచి పొరుగువారు దొరుకుతారు, చాలా మంచిగా ఉంటారు వారు. కొందరు ఏం చేస్తారంటే ఎంతసేపటికి వీరి కుటుంబం వైపు, వీరి ఇళ్ళ వైపు ఆశపడుతూ వారికి ఎంత ఉన్నప్పటికీ, అంటే వారికంటే వీరు తక్కువ వారైనప్పటికీ, బీదవారైనప్పటికీ వీరికి ఉన్నది పక్కన పెట్టేసి, అంటే వారి వస్తువు వారు దాచిపెట్టేసుకొని పక్కవారి మీద ఆశపడుతూ వారి వస్త్రము తీసుకుంటూ వారికి ఉన్నవి తీసుకుంటూ ఆశపడుతూ ఉంటారు. వారి దగ్గర దొంగిలించే స్వభావము కలిగి వారిని పడగొట్టాలని, వారు బాగుపడకూడదని, వారు నాశనం అవ్వాలని అట్లా వారు లోపల ఒక దుర్మార్గం పెట్టుకొని ప్రవర్తించే వారిగా ఉంటారు. అది చాలా వరకు నాకు తెలిసి నా లైఫ్లో నేను ఇప్పుడు ఫేస్ చేస్తున్నాను ప్రజెంట్. చాలామంది కూడా వారి లైఫ్లో ఆ వే అనేది దాటుకొనే ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే అలాంటి సమయంలో మనకి ఏమవుతూ ఉంటుందంటే మన రక్తం మరిగిపోతూ ఉంటుంది, చాలా వరకు కోపం వస్తూ ఉంటుంది, ఫ్రస్ట్రేషన్ వస్తూ ఉంటుంది, బాధపడుతూ ఉంటారు. ఉదయము మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నేను లేవడంతోనే అలాగే చాలా ఏడ్చానండి, చాలా బాధ అనిపించింది. నేను ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ కూడా అలాగే ఉంది. అయితే నేను చాలా బాధపడ్డాను. ఇంతకు ముందు కూడా 1 అవర్ బ్యాక్ కూడా చాలా ఫ్రస్ట్రేషన్గా ఫీల్ అయ్యాను. ఎందుకు ఇలా చేస్తున్నారు, నేను వారికి అయ్యో పాపం అని నేను అనుకున్నాను, కానీ వారు నన్ను బాధ పెడుతూ నాకున్నది అంటే నాకున్న అంగీ కూడా వారు తీసేసుకోవాలనుకుంటున్నారు అని చెప్పి చాలా బాధపడి చాలా ఫ్రస్ట్రేషన్గా ఫీల్ అయ్యాను. వారికి బుద్ధి వచ్చేటట్టు చెప్తాను, వారికి నేను సమాధానం చెప్తాను, వారిని నేను మాట్లాడతాను, అడుగుతానని నేను అనుకున్నాను. కానీ వాక్యము తీయగానే ప్రభు నాతో ఇలా అంటున్నారు, వారు నీ దగ్గర ఇలా ఆశపడుతున్నారు, అయితే వారికి నీ పై వస్త్రము కూడా ఇచ్చివేయి. నిన్ను హింసిస్తున్నారు కనుక వారి కోసము ప్రార్థన చేయి. నిన్ను బాధపెడుతున్నారు కనుక వారు నిన్ను ఇంకా ఇది చేయాలనుకుంటున్నారు కనుక వారి కొరకు ప్రార్థన చేయని దేవుడు ఇలా మాట్లాడుతున్నారండి. నిన్ను ప్రేమించు వారినే ప్రేమించిన యెడల నీకేమి ఫలము అనంటే, నీకు సహాయము చేసి చెయ్యి అందించిన వారినే నువ్వు ప్రేమించిన యెడల ఏమి ఫలము కలుగుతుంది? వారు సహాయం చేశారు, నీకు చెయ్యి అందించారు కాబట్టి నువ్వు ప్రేమిస్తున్నావు. మరి నీ దగ్గర దొంగిలించి నిన్ను బాధ పెట్టి నీకు అన్యాయం చేసి నీకున్న కొంచాన్ని వారు నీకున్న నువ్వు ఎలాగో కొంచెం ఉన్న దాంట్లో బ్రతుకుతున్నావు, ఆ బ్రతుకుతున్న దాన్ని కూడా వారు ఆ ఉన్న నీడను కూడా వారు లాగేయాలనుకొని తీసేయాలనుకొని వారు నిన్ను హింసిస్తున్నారు, బాధ పెడుతున్నారు. అయితే వారి విషయమై వ్యాజ్యం ఆడాలని, వీరు ఇలా ఎందుకు చేస్తున్నారు, అని మనము పోరాడాలని మనం అనుకుంటూ ఉంటాము. కానీ ప్రభు అలా చెప్పట్లేదండి. వారి గురించి ప్రార్థన చేయమంటున్నారు. వారు మారాలని, వారి స్థితిగతి మారాలని, వారి మనస్సు మారాలని ప్రార్థించాలంటున్నారు. వారిని ప్రేమించాలంటున్నారు. నీతిమంతుల మీద అనీతిమంతుల మీద ఆయన వర్షమును కురిపించుచున్నాడు అని చెప్పి చెప్తున్నారు. అయితే సుంకర్లు కూడా మంచివారిని ప్రేమిస్తుంటారు, చెడ్డవారిని ద్వేషిస్తుంటారు. మేలు చేసేవారిని ప్రేమిస్తారు, కీడు చేసేవారిని ద్వేషిస్తూ ఉంటారు. నువ్వు కూడా అలాగే చేస్తే వారికి నీకు తేడా ఏముంది అని ప్రభువు చెప్తున్నారండి. నేను వారిని గురించి చాలా ఫ్రస్ట్రేషన్ ఫీల్ అయ్యాను. అందుకే మిమ్మల్ని అందరూ దూరం పెడుతున్నారు, అందుకే మిమ్మల్ని అందరూ ఎవరు మిమ్మల్ని దగ్గరకు రానివ్వట్లేదని నేను అనుకున్నాను, బాధపడ్డాను. అయితే ప్రభు అంటున్నారు, అందరూ వారిని దూరం పెట్టారు, వారి ప్రవర్తన విషయమై, వారి గుణం విషయమై, వారి చెడు విషయమై, వారి పాపం విషయమై అందరూ వారిని దూరం పెట్టారు. కానీ నీవైతే వారిని క్షమించి వారి గురించి ప్రార్థన చేసి వారిని దగ్గరికి తీసుకో అని చెప్పి ప్రభువు ఇలాగంటున్నారండి. ఎంత నిజానికి చెప్తే ఎంత కష్టం అనిపిస్తుంది తెలుసా అండి, చాలా కష్టం అనిపిస్తుంది. ఆ ప్రాబ్లం ఫేస్ చేసినప్పుడు, ప్రభు మనతో ఆ మాట మాట్లాడినప్పుడు, మన కోపాన్నంతటిని, మన బాధనంతటిని దిగమింగేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ ఎంత కష్టమైనా ఇష్టంగా మనం ప్రేమించి, తండ్రి ఈ సొమ్ము కాదు, నాకు జరిగిన అన్యాయం కాదు, ఈ మనుషుల పాపము కాదు, ఇదంతా కాదు నాయన, నీ మాట చొప్పున నేను చేస్తాను, నువ్వు ఇది చెప్పావు కనుక నేను చేస్తాను అని మనము ఆయనకు లోబడి జీవిస్తాం చూడండి. అదండి నిజమైన ఆశీర్వాదం. ఎందుకనంటే నీతిమంతులకు ఆయన ఏడేడు తరాల వరకు కూడా ఆయన దయ మన మీద ఉంచుతాడు. మనం ఎలాగైతే ఆయన వాక్యాన్ని బట్టి ఆయన చెప్పిన మాటకు విధేయత చూపించి మనము ఆయన నీతిమంతుని బిడలంగా మనం జీవిస్తూ ఉంటామో, ఆయన దీవెన మన తరతరాల వరకు మనకు తోడుగా ఉంటుంది. కనుక మన ప్రతి ఒక్క క్రియల్లోనూ, ప్రతి ఒక్క ప్రవర్తనలోనూ మనల్ని మనము అంటే లోకంలో ఉన్న, అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ నేను Pavithra, రియల్గా నా పేరు అంటే బాప్తిస్మం తీసుకున్నాక నా పేరు Pavithra, నిజంగా నా పేరు రేణుక. రేణుకాని నేను చంపేసుకోవాలి అంటే నన్ను నేను చంపేసుకోవాలి. పవిత్రాన్ని అని అంటే పవిత్ర గ్రంథం కదండి, మరి దేవుని వాక్కు కలిగిన Pavithra అనే పేరు. ఆ దేవుని వాక్కును మనము మన జీవితంలో బ్రతికించుకోవాలి, దాన్ని నిలబెట్టాలి, దీన్ని సమాధి చేయాలి. అలాగున మనము జీవించగలిగి మనల్ని మనము చంపేసుకొని దేవుణ్ణి మన జీవితంలో నిలబెట్టుకోగలిగితే ఖచ్చితంగా మీ మీ గిన్నెలో నుండి నూనె తగ్గిపోదండి. అది నిండి పొర్లేదిగా ఉంటుంది. అది పొర్లి ప్రవహించేదిగా ఉంటుంది. నిండుగా ముప్పదంతలుగాను, నూరంతలుగా, ముప్పదంతలుగాను, సారీ, అరవదంతలుగాను, నూరంతలుగాను ఫలించేదిగా మన జీవితాలను ప్రభు చేస్తారండి. కనుక మనము ఓర్చుకుందాము. శ్రమ పొరుగువారి పట్ల వచ్చినా ఓర్చుకుందాము, ప్రేమిద్దాము. ఇంట్లో వారి పట్ల వచ్చినా కూడా అలాగే సహిద్దాము. ఆయన ప్రేమనే చూపిద్దాము. ధనాన్ని బట్టి కానీ, అయ్యో నాకు ఇంత నష్టం జరుగుతుందే, అయ్యో నేను ఇంత కష్టపడుతున్నానే, ఇలా గాయపడుతున్నానే అని కూడా బాధపడద్దు. కేవలం తండ్రి వైపు చూస్తూ ఆయన చెప్పింది మాత్రమే మన క్రియల్లో చేద్దాము. ఎందుకనంటే మనం జీవిస్తున్న జీవితము కేవలము ఒక నడవడిక మాదిరి కొరకు. నిజమైన జీవితము పరలోకంలో ఉందండి. మరి ఈ లోకంలో అయితే ఈ చిన్న వస్తువు, ఫర్ సపోజ్ ఈ చిన్న గోల్డ్ కోసం మనము ఎంతో ప్రయాసపడుతూ ఉంటాము, కష్టపడుతూ ఉంటాము, దాచిపెడుతూ ఉంటాము. కానీ పరలోకంలో మనం చూస్తే బంగారు నేల మీద మనం నడుస్తామనండి. బంగారు నేల మీద మనం నడుస్తాం. అయ్యో ఈ ఇందులో ఒక చిన్న భాగం కోసం కదా నేను ఇంత కష్టపడ్డాను అప్పుడు అని మన మనసుకు అనిపిస్తుంటుంది, తెలుసుకుంటూ ఉంటాం. కనుక మనము ఇహలోకమైన వాటి కోసము ప్రయాసపడద్దు, కానీ పరలోకంలో ఉన్న మన తండ్రి మాట విషయమై, ఆయన నిర్ణయం విషయమై మనందరము కూడా ప్రయాసపడదాము. ఆయన మనము విన్న వాక్య వర్తమానము మనందరి వినికిడిలో భద్రపరిచి నూరంతల ఫలింపు దయచేయును గాక. Amen. Praise the Lord. May God bless you all.